మా అమ్మగారు ఏం పేరు మీ పేరు?
సరస్వతి.
ఏం చేస్తారు?
ఇంటికాడే ఉంటా.
ఇంటి దగ్గర ఉంటారు. ఎలా ఉంది మా అమ్మ ప్రభుత్వం?
బాగానే బాగానే ఉంది.
సంవత్సరంన్నర కాలం అయింది, ఎలా ఉంది?
మాకు ఇంటి ముందు వర్షం వచ్చిందంటే నడవలేకపోయాను.
ఆ, ఉమ్, ఉమ్,
ఇంటి ముందు రోడ్డు వచ్చింది, అది బాగుంది. తర్వాత ప్రభుత్వం కూడా బాగానే ఉంది. గ్యాస్ బండ డబ్బులు పడుతున్నాయి, కొందరు పడుతున్నాయి, కొందరు పడలేదు అని అమలు చేస్తున్నారు వాళ్ళు కూడా.
ఉమ్, ఉమ్,
తర్వాత ఫ్రీ బస్సులు వచ్చాయి, అన్ని గుళ్ళకి వెళ్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాలాంటి దానికి ఇంకా బాగుంది. అది ప్రభుత్వం బాగానే ఉంది.
వాళ్ళు చేయట్లేదంట కదా ప్రభుత్వం, ప్రజలను పట్టించుకోవట్లేదంట కదా.
చేస్తున్నారు వాళ్ళు. చెయ్యొద్దేటి, కోట్లు కొల జనం ఎక్కడైనా చేస్తారు.
ఆ, ఆ,
నువ్వు నేనైతే చేసేస్తాం. కోట్లు కొల జనం వాళ్ళు సరి చేసుకురావాలా, అది చేస్తారని నమ్మకం ఉంది మాకు.
అవును. ఉమ్.
ఫస్ట్ నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అంటే మాకు బాగా ఇష్టం.
ఎందుకు అంత ఇష్టం దానికి తెలుగుదేశం అంటే?
మా ఆయనకి అదే పిచ్చి, మా వారికి ఫస్ట్ నుంచి.
ఆ, ఆ, ఉమ్.
మేము రైతులం కదా, మేము మా సైడ్ మాది తూర్పులో ఉండేవాళ్ళు, వ్యవసాయం చేసుకుండేవాళ్ళు.
మీ రైతు కుటుంబం అమ్మ మీది? ఆ,
మాకు రైతు బరాట కూడా పడుతుంది, మా వారికి పడుతుంది రైతు బరాట కూడా పడుతుంది.
ఆ, ఉమ్, ఆ,
తర్వాత అన్నీ బాగానే మాకు అమలు అవుతున్నాయి, మాకు వస్తున్నాయి. మా అతనికి మరీ పిచ్చి రైతు అంటే.
ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, అతను కూడా కొద్దిగా అమలు చేస్తున్నారు, బాగానే ఉంది ప్రభుత్వం.
ఉమ్, ఉమ్.
అది
అంటే రైతుల్ని చంద్రబాబు పట్టించుకోవట్లేదు, అసలు, పట్టించుకోవట్లేదు.
లేదు లేదు
కరువు చంద్రబాబుకి రైతులంటే ఇష్టం ఉండదు. గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులను పట్టించుకున్నాడంట కదా.
లేదు, ఇతను పట్టించుకుంటారు.
ఆ, ఉమ్,
ఇతను పట్టించుకోకుండా మరి అంతేసి రైతులు మొన్న తుఫానుకు పోనాయంటే మా సైడ్ బాగా పట్టించుకోండి, శ్రీకాకుళం సైడు అటే మా ఊరు బాగా పట్టించుకొని బాగానే చూసుకొని అతను కూడా వచ్చి ఎవరికి ఏది ఇస్తారో అది అమలు చేస్తున్నారు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అంటే గతంలో రైతులకు రైతు భరోసా కేంద్రాలు కానీ లేదా రైతులకు డబ్బులు ఇవ్వటం కానీ చాలా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంటున్నారు.
జగన్మోహన్ వేసాడు, అతన్ని కాదనకూడదు.
ఆ, ఆ, ఉమ్,
అతను రైతు భరోసా అతను వేశారు, అతను వేశారు, ఇతను వేశారు. ఈ ఆడవాళ్ళకి పెట్టిన పథకాలు మాత్రం చంద్రబాబు నాయుడే పెట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఇంటికాడ ఉన్నోళ్ళకి ఇంకా ఏయో వేస్తానన్నాడు కదా, ఇంకా అవి కూడా అతను పెన్షన్లు ఇచ్చిన వాళ్ళకి, తర్వాత గ్యాస్ బండ్లకి బస్సు ఫ్రీ పెట్టారు బాబు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే.
పథకాలు అందరికి అందుతున్నాయమ్మా అమ్మ మరి?
అందుతున్నాయి, అందుతున్నాయి పథకాలు అందుతున్నాయి.
ఉమ్, ఉమ్. ఎలా ఉంది మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది అసలు?
పని బాగానే ఉంది, పని చేశారు బాగానే.
ఉమ్,
రోడ్లు మాకు ఉండి కాదు, బాగా వర్షం వస్తే బురద కూరోడిపోయి కాళ్ళు, అలాంటి రోడ్లు ఇప్పుడు రోడ్లు వచ్చాయండి.
ఉమ్. బా
మా ఎమ్మెల్యే కూడా బాగానే చేయించుతాడు.
ఏంటి సిమెంట్ రోడ్లు వేసారా మా అమ్మ?
సిమెంట్ రోడ్లే ఇదిగో వేశారు, బాగానే
ఆ, ఆ. అంటే మా అమ్మ మీరు గత 5 ఏళ్ళ పాటు జగన్మోహన్ రెడ్డి చూశారు, మాకు ఈ ప్రభుత్వం వస్తే మంచి చేస్తుందని చెప్పి ఒక అవగాహనతో ఉంటారు కదా. మరి మీరు అనుకున్నట్లుగా మరి ఈ ప్రభుత్వం అలా పనిచేస్తుందా? అంటే డెవలప్మెంట్ చేస్తుందా అసలు?
చేస్తుంది, చేస్తుందని నమ్మకం కూడా మాకు ఉంది, చేస్తుంది.
ఆ, ఆ. పిల్లలు ఎంతమంది మా అమ్మ మీకు చదువుకున్న?
ముగ్గురు, ఇద్దరు పిల్లలు టాపీ పని.
ముగ్గురు. ఏం చేస్తారు వాళ్ళు?
ఆ రోజుల్లో చదువులు లేవు.
ఆ,
పెద్ద అబ్బాయికి అయితే నడుము ప్రాబ్లం, ఇప్పుడు 2 నెలల నుంచి పనికి వెళ్ళలే, ఆ టాపీ పని మానేయమంటాను.
ఆ, ఆ. ఉమ్,
మధ్యతర కుటుంబం మేము, ఏటీ చేయలేము. అతనేం కూరగాయలు వెళ్ళిన రోజు వెళ్తారు, వెళ్ళన్నాడు వెళ్ళరు.
ఉమ్,
ఇక అదే కోళ్ళు నేను ఇంటికాడే ఉంటాను.
ఉమ్. మరి మీ పిల్లలు టాపీ పని చేస్తానా అని చెప్తున్నారు. మరి గతంలో టాపీ వర్కర్స్కి ఇసుక లేదు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మరి ప్రభుత్వం మరి టాపీ వర్కర్స్ పని దొరుకుతుంది అసలు?
పని ఉంటుంది, పని ఉంటుంది, పని ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇసుక కూడా వదులుతాను, అదేం లేదు ప్రాబ్లం.
ఉమ్, ఉమ్,
మనకి మనుషులకు ప్రాబ్లం వచ్చి మా అబ్బాయి పనికి వెళ్ళట్లే, అది నడుము ప్రాబ్లం వచ్చి.
ఉమ్, ఉమ్, అమ్మ మరి మీకు అమరావతి దగ్గరే కదా, విజయవాడ దగ్గరే, మరి అక్కడ ఎలా ఉన్నారు మీరు? చంద్రబాబు డెవలప్మెంట్ చేస్తున్నారు అనుకుంటున్నారా లేకేంటి?
చేస్తున్నారు అంటాను, మరి చూడని కూడా చూడలేదు. మేము అదే వెళ్తున్నాం, వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా మేము చేస్తాను, డెవలప్ అవుతుందని టీవీలో చూపిస్తున్నారు. అది చూసిన వరకే, మేము వెళ్ళలేదు కదా. వెళ్ళి వస్తే చూస్తే బాగుంటుంది. ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా, ఆడవాళ్ళు ఒక రోజు వెళ్ళి చూద్దామని ఉంది మాకు కోరిక.
మరి ఫ్రీ బస్ చూసుకుంటే మీకు నెలకు వచ్చేసి ఒక ఎక్కడ బయటకు వెళ్ళినా 3000 4000 ఐదు ఖర్చు. మరి ఈరోజు నా ఖర్చు కూడా తగ్గించి ఫ్రీ బస్ పెట్టారు, ఎలా ఫీల్ అవుతున్నారు మా అమ్మ మరి మీరు?
ఫ్రీ అంటే బాగానే ఉంది మాకు, ఖర్చులు తగ్గాయని బాగానే ఉంది. మరి మొన్న మరి మోపిదేవి గుడికి వెళ్ళామంటే మరి మొన్న రూపాయి ఖర్చు లేకుండా ఆడవాళ్ళు వెళ్ళిపోయి ఉంటుంది 100
బాగానే ఉంది. ఇక్కడ నుంచి మోపుదే అంటే 60 కిలోమీటర్లు విజయవాడ నుంచి, 100 రూపాయలు ఛార్జ్, రాను పోను 200 అవుతాయి.
200 వెళ్ళాం, బాగానే ఉంది.
ఎలా ఉంది అసలు?
బస్సు కాకపోతే ఖాళీ లేవు, నిల్చొని వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అన్నీ చూసుకుని మళ్ళీ అటు నుంచి ఫ్రీ బస్సుకే వచ్చాం, బాగానే ఉంది.
మరి రేపు 29 ఎలక్షన్స్లో ఎవరు గెలిపిస్తారు, జగన్నా చంద్రబాబునా?
చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడే. మరి బాబు వస్తేనే కొన్ని మాకు కారణాలు జరుగుతాయి, కొన్ని అవుతున్నాయి. అది బాబే.
మరి జగనే గెలుస్తాడంటగా.
ఏమో ఎవరి మనసులో ఏముందో తెలదు. జగన్ అయితే మరి జగన్ ఇష్టమని జగన్ పార్టీ వాళ్ళు ఉంటారు కదా, మేము మాత్రం తెలుగుదేశమే. మాకు చంద్రబాబు అంటే మాకు ఇష్టం. అది
మరి లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది అమ్మ మరి?
లోకేష్ కొద్దీ బాగుంది, అతను బాగానే చేయించుతాడు పని, బాగానే ఉంది. పవన్ కళ్యాణ్ బాగానే ఉంది, ఆయన ప్రజలకు బాగానే చూస్తున్నారు. టీవీలు చూస్తున్నాం కదా, ఎక్కడికో వెళ్ళకపోయినా చూస్తున్నాం, దాన్ని బట్టి అవుతుంది అంతే.
అంటే ఈ రోజున చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వాళ్ళు వైసీపీ వాళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు, కక్ష సాధింపుగానే కోపాలు పెట్టుకుని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అవును
నిజమేనా అది? కక్ష సాధింపుగానే అరెస్ట్ చేస్తున్నారా?
నిజమే, ఖచ్చికే చేస్తున్నారు అంతే, ఇంకేం లేదు.
అంటే గతంలో వాళ్ళు వీళ్ళు అరెస్ట్ చేశారు కాబట్టి అందుకే వీళ్ళు కూడా వాళ్ళు చేస్తున్నారా?
అది అప్పుడు బాబుని మరి అరెస్ట్ చేశారుగా, అలాంటప్పుడు చేయడం తప్పు కదా. బాబుని చేసినట్టు వేల కొద్ది కోట్ల కొద్ది జనం అల్లాడిపోయారు. అప్పుడు ఎలాగున్నారు, ఎంతోమంది వెళ్ళి బాబుని తెస్తే కానీ బయట ప్రజలు సేఫ్టీ అవ్వలేదు కదా. అది అది మేము అనుకునేది. మరి ఆ ఖచ్చికే వెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు.
జగన్ అయితే గెలిపించరమ్మా అమ్మ ఇంకా ఫైనల్గా?
ఈ జగన్ మాత్రం మరి లేదు లేదు మా మనసులో.
లేదు.
మరి ఎవరి మనసులో ఏముందో మనకు తెలియదు కదా.
ఏంటమ్మా అసలు గతంలో ఆయన రాజశేఖర్ బిడ్డ 151 సీట్లు ఇచ్చి గెలిపించారు, 11 సీట్లు ఎందుకు పడేశారు జగన్ని?
మరి ఏంది ఎవరి మనసులో ఏముంది ఏం తెలుస్తుంది? అలాగే మరి వేశారు ఓట్లు.
మరి 2027లో పాదయాత్ర చేస్తారంట, మళ్ళీ మిమ్మల్ని మీరు మళ్ళీ జగన్ గెలిపిస్తున్నారంటగా.
మరి ఏమో ఎవరి మనసులో ఏముందో మరి తెలియదు కదా బాబు. మరి గెలిపిస్తామంటే జగన్ మనసు ఇప్పుడు నా మనసులో ఏముందో నీ మనసులో ఏముందో చెప్పలేం కదా. అది అనేది అదేంటి గెలిపిద్దామని ఉంది బాబుని
బాబునే, చంద్రబాబుని, జగన్ మాత్రం గెలిపించరు.
గెలిపించాం. ఎందుకంటే మాకు కొన్ని కారణాల వల్ల అవుతున్నాయి.